ఏం పేరన్న?
నా పేరు హజరత్ రెడ్డి, మా కనిగిరి మాచవరం గ్రామం కనిగిరి.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
జగన్ గారి పరిపాలన పాదయాత్ర చేసేటప్పుడు రైతులకి ఫస్ట్ పన్నెండున్నర ఇయ్యి ఒకేసారి మే నెలలో ఇస్తా ఉండు. వచ్చినాక ఏడున్నర ఏడున్నర ఇయ్యి అని చెప్పి ఐదున్నర ఇయ్యి ఒకసారి, రెండు వేలు ఒకసారి, అది పెద్ద మోసము. మళ్ళా పావలా వడ్డీ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు రైతులకి మూడు లక్షలు తీసుకుంటే లక్ష వరకు వడ్డీ లేదు, మిగతా రెండు లక్షలకి పావలా వడ్డీ ఉండేది. ఇప్పుడు తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చేసిండు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కేవలం లక్ష రూపాయలు లోపు తీసుకున్న వాళ్ళకే పావలా వడ్డీ ఇస్తుండు, మిగతా వాళ్ళకు ఇవ్వట్లా. అంటే కేవలము లక్ష రూపాయలు లోపు తీసుకుంటే ఈ రైతులకు పెట్టుబడి అది ఎంతవరకు సరిపోద్ది? అందుకని ఇది పచ్చి మోసం చేసిండు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఇదివరకు చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇసుక పదిహేను వందలకి రెండు వేలు కట్టొచ్చేది. ఇప్పుడు సామాన్యుడు కనీసం ఇల్లు కట్టుకోవటానికి కూడా లేకుండా ఇసుక ఐదు వేలు చేస్తుండు. అదే హౌసింగ్ కాలనీ చంద్రబాబు ఉన్నప్పుడు టౌన్లో రెండున్నర లక్ష ఇచ్చిండు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేవలము లక్ష ఎనభై వేలు ఎత్తుండు. అది లక్ష యాభై వేలు కేంద్రము ముప్పై వేలే, అది కనీసము ఇసుక కూడా సరిపోవట్లా. ఇంత దారుణంగా చెప్పిన దాంట్లో రైతుకి అనేది అసలు ఒక్కటి కూడా లేదు. అది
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు నేను గెలిచిన వెంటనే ధరల స్థిరీకరణ చేస్తా అన్నారు, మద్దతు ధర ఇస్తా అన్నారు. అది ఎంత మట్టుకు జరిగింది?
అది కరెక్ట్ లేదు. వచ్చిన సంవత్సరం ఏదో తూతు మంత్రంగా కొద్దిగా ఏదో కొంతవరకు చేసిండు వచ్చిన ఫస్ట్ సంవత్సరము. తర్వాత దాని ఇంకా దాని వాసన అనేది లేదు. రైతు మార్కెట్ కానీ రైతు బజార్లో కానీ ఎక్కడ కూడా ఒక గింజ కొన్నది కానీ లేదు. రైతులు డలార్లు మోసపోయిండ్రు, చాలా ఇబ్బంది పడిండు. ఈ నాలుగున్నర సంవత్సరము పంట చేతికి రాబోయే వర్షాల వల్ల చాలా నష్టపోయిండ్రు. ఈ గవర్నమెంట్ వచ్చినాక రైతు అనేవాడు మరీ సర్వనాశనం, ఎంత దారుణంగా నష్టపోయిండంటే అంత దారుణంగా నష్టపోయిండు.
ఇక్కడ కనిగిరి ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది ప్రస్తుతం?
ఎమ్మెల్యే అయితే అసలు ఆయనకి చదువు లేదు, అసలు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తుందో తెలీదు. మనం ఆ ఊరు వచ్చాడు, ఎవరు ఏం అడుగుతున్నా కానీ నాకేం తెలియదు అది ఇది అంటా వచ్చిండు. కనీసము ఊర్లో ఒక సిమెంట్ రోడ్డు కానీ కాలువ కానీ వేసిన పాపానే పోలే. అది
ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారు?
రెండు వేల ఇరవై నాలుగులో ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆయన అది వరకు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ప్రతి ఊరికి అసలు సిమెంట్ రోడ్డు అంటే తెలియని ఊరికి కూడా సిమెంట్ రోడ్లో ఎన్ని వేయించిండు. తర్వాత టీడీపీ గవర్నమెంట్లో పోయినసారి కొంతవరకు వేసిండు. ఈసారి ఆయన మంచి మెజార్టీతో కళ్ళు ఆపరేషన్ కానీ ఎవరైనా బాగలేని వాళ్ళకి కానీ సొంత హాస్పిటల్లో కానీ ఆర్థిక సాయం కానీ ఎంతో ఇదిగా చేసిండు ఆయన. రేపు ఇరవై నాలుగులో బంపర్ మెజార్టీతో ఉగ్ర నరసింహారెడ్డి గారు టీడీపీ తరఫున గెలుస్తాడు.
ఓకే, thank you అన్న. ఏం పేరు బామ్మ?
లక్ష్మీదేవమ్మ.
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
పరిపాలన ఏమో సంగతి మనకు తెలియదు కానీ మా మా ఇందిరా కాలనీలో మటుకు బాగలేదు. అది ఇందిరా కాలనీలో అసలు కాలువలు గబ్బు పట్టిపోయినాయి. అసలు మా నీళ్ళు అన్న మాట లేవు, చుక్క లేవు, మాకు బోరింగులు లేవు, నీళ్లు తెచ్చిపోసేది లేవు, ఏం లేవు. చెప్పనంటే చెప్పండి, ఎంత ఇబ్బంది పడుతున్నాం అసలు. నీళ్లు స్నానం చేయాలంటే నాలుగు రోజులకు ఒకసారి కూడా చేయటానికి లేదు. ఏడున్నాయి నీళ్ళు? ఏడున్నాయి?
మీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు ఏడో వాళ్ళు ఏడనో ఉండే, వాళ్ళ కాడికి పోయి మొన్న చెప్పను కూడా చెప్పినాం. చెప్తే సరే పంపించమని అని చెప్పారు, ఎవరు రాలే.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారంటారు ఇక్కడ?
మనం చెప్పలేము నాయన, ఎవరు అదృష్టం వాళ్ళది. అట్ట ఎట్ట చేస్తాం?
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ఏమన్నా పనులు చేశారా మీకు?
చేశారులేండి, చేయకుండా ఎలా
చేసి ఎక్కడా చేసి ఉంటారు, చేయలేదని మనం చెప్పలేము. కానీ ఇక్కడ పరిస్థితి చెప్తున్నాం. ఇక్కడ పరిస్థితి మాత్రం అధ్వానంగానే ఉంది. ఎట్టంటవా, ఈ కాలువలు తీసేవాళ్ళు లేరు, దోమల దెబ్బకు జ్వరాలు వచ్చి అలాడి సస్తుండ్రు జనాలు. ఇప్పుడు ఈ ఏనమై
ఏంటది
మురి మురికి కాలువలు లేవు, నీళ్లు లేవు. ముందు ముఖ్యంగా నీళ్లు లేవు,
నాన్న కొలాయిలు బాగు చేయిస్తే బాగుండేది. ఒక చోట బాగు చేసి ఇంకో చోట బాగలేదు.
ముఖ్యంగా నీళ్లు అసలు లేవు స్వామి. ఒకటే మాట, మోసుకోలేని వాళ్ళమందరూ చచ్చిపోతున్నాం. కొనుక్కొని నీళ్లు కొనుక్కోవాలంటే ఎక్కడ కొనుక్కునేవయ్యా పేద సాదా? వచ్చేది మాకు రెండు వేలు పింఛను వస్తే ఆ రెండు వేలు పింఛన్లు నీళ్లు కొనుక్కోమంటావా? తిండి తినమంటావా? మందులు కొనమంటావా? ఏం కొనమంటావు చెప్పు.